నా ద్వాదశి నమస్కారాలనే తెలియజేస్తున్నాను. ఎంతో శ్రమపడి మేము విజయవాడ నుంచి వచ్చాము. నిన్న రావడానికి మాకు కుదరలేదు, తుఫాన్ అని ఎన్నో రకాలు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము రాలేమేమో అనుకున్నాం. వచ్చిన తర్వాత చాలా శ్రమ అంతా మర్చిపోయి చాలా సంతోషంగా మిమ్మల్ని అందరినీ దర్శించి మేము ఎంతో ఆనందాన్ని పొందుతున్నాం. ఎందుకంటే ఇంతమంది మహనీయుల్ని ఒకసారి దర్శించడం అంటే సామాన్యం కాదు. మీ మీ వాళ్ళకి వెళ్ళి ప్రత్యేకంగా వెళ్ళాలంటే ఎంత కష్టం. అటువంటి కష్టాన్ని మాకు ఒక్క ప్రయాణంతో అందించి అది శ్రీదేవి అమ్మగారు మాకు ఈ భాగ్యాన్ని కలిగించింది. ఆవిడ కుటుంబం ఎప్పుడు చక్కగా సుఖ సంతోషాలతో భక్తి జ్ఞాన వైరాగ్యంతో అతీత స్థితిలో ఉండాలని ఆ సద్గురుమూర్తిని ప్రార్థన చేసుకున్నాను. అట్లాగే బ్రహ్మానంద స్వామి గారికి మరి బండారు సుబ్బయాదయ్య స్వామి వారి పాద పద్మాలకి నా ద్వాదశి నమస్కారాలు తెలియజేస్తున్నాను. బ్రహ్మానంద పదవి అందిన వారిదే తెలివి, ఆ తెలివితో పరమును తెలిసి తొలగిన తెలివికి లేది కాలవి. బ్రహ్మానంద పదవి అందిన వారిదే తెలివి, ఆ తెలివితో పరమును తెలిసి తొలగిన తెలివికి లేది కాలవి. బ్రహ్మానంద పదవి. ఈ మానవులు ఎన్నో రకాలైనటువంటి పదవుల్ని సాధించి కొంతకాలం వచ్చే పదవుల కోసం ఎంతో శ్రమపడి తమ కుటుంబాలని తమ కష్టాన్ని అంతా దుర్వినియోగం చేస్తున్నారు. కానీ ఈ మానవ జన్మకు వచ్చి ఇక్కడ మనం పొందాల్సింది పదవి ఏదయ్యా అంటే బ్రహ్మానంద పదవి. బ్రహ్మం కంటే పెద్ద వస్తువు ఏదైనా ఉన్నదా ఈ సృష్టిలో అంటే లేనే లేదు. అదే గురు స్వరూపమై ఉంది. ఆ అఖండాత్మ చైతన్యమైనటువంటి ఆ గురు స్వరూపాన్ని మరి మనం తెలుసుకోవాలంటే మనకు తెలియబడుద్దా అంటే ఇక్కడ మనకి నాలుగు రకాలైనటువంటి కృపలు కావాల్సి వస్తుంది. అంటే మరి చిన్న చిన్న మనం సమాజంలో పదవులు సాధించడానికి ఎంతో మంది కృపా కటాక్షాల కోసం వారి పాంచన పడుతున్నాం. మరి ఇక్కడ మనకి ఆ నాలుగు రకాల కృపలు, ఈశ్వరుడు కృప ఒకటి కావాలి. ఈశ్వరుడు కృప మనకి ఎట్లా లభించుద్ది? సమాజంలో మనం ఎప్పుడూ కూడా సత్ప్రవర్తనతో ఉండటం వల్ల ఈ సమాజం అంతా కూడా మనల్ని ఎంతో గౌరవంగా చూస్తారు. దీనివల్ల అందరికీ మేలు చేసుకుంటా ఉంటే పరమాత్మ కూడా మనల్ని దీవించుతాడు. ఈ సమాజం కృప కలగటం వల్ల మనకి ఈశ్వరుడు కృప కలుగుద్ది. ఈశ్వరుడు కృప కలగటం వల్ల మనలో ఆధ్యాత్మిక శక్తి ప్రకాశించుద్ది. అప్పుడు మనకి గురువు దర్శనం అందుద్ది. భక్తి కలిగి దేవతల్ని ఆరాధన చేసుకుని ఆ దేవతా స్వరూపంగా ఏ శివుణ్ణో మనం ఆరాధన చేస్తాం. మరి శివుడు వచ్చి మనకు చెబుతాడా? ధరణిలోన ఆరారు తత్వంబులకు ఆవలున్న తత్వంబు ఎవడెరుగా, శివుడే గురు రూపమున వచ్చి చెప్పకున్న నవ్య తరభోగి శ్రీ సదానంద యోగి అన్నారు. మరి ఆ శివుడు ఎలా వచ్చి చెబుతున్నాడు? ఆరారు తత్వాలకు ఉన్న ఆవల తత్వాన్ని గురు స్వరూపంలో వచ్చి మనకి తెలియజేస్తున్నాడు. అంటే మన భక్తి స్థూలంగా మారాలి. స్థూలంగా మారితేనే మనకి గురువు లభించుతాడు. ఈ గురువుకి అంగ స్థాన భావ ఆత్మ శుశ్రూషలు మనం చేసినట్లయితే అంగ శుశ్రూష ద్వారా ఈ శరీరం అశాశ్వతం.
చెప్పమ్మా తమిళంలో వంట బాగా చేశారు. ఈ కార్యక్రమము అమ్మ ఈ కార్యక్రమం ఇంతగా జయప్రదం కావడానికి కారణం మన దేవమ్మ వాళ్ళ అమ్మ నాన్నగారు 2 రోజుల నుంచి ఇక్కడే ఉండి సమయానికి వంటవారితో కలిసి మా అందరికంటే ఎక్కువ కష్టం చేసి అన్ని రకాల వంటలు ఎంతో ఎక్కడే కానీ ఉప్పు కారం ఎక్కువ లేకుండా సమతుల్యత పాటించి ఎంత హుషారుగా చేశారంటే అంత హుషారుగా చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్య భోగ ఫలాలు కలుగుతాయని కలగాలని మనసా వాచ కోరుకుంటూ వాళ్ళ బంధువులందరూ కూడా ఈ మహాయజ్ఞానికి అన్ని రకాల సహాయ సహకారాలు చేసినందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఇక వంటవారు గురించి తమిళంలో ఏమో చెప్తారు.
జై సద్గురు ప్రభు మహారాజుకు జై. అందరికీ ద్వాదశి నమస్కారాలు. మనకు ఈ 2 రోజులుగా ఈ కార్యక్రమానికి ఇక్కడ వంట చేసినటువంటి అన్న గారికి నా ద్వాదశి నమస్కారాలు. ఎందుకంటే ఏ టైంలో ఏ చెప్పినా కాదు అనకుండా చేసి పెట్టారు. చాలా నాకు సంతోషంగా ఉంది. ఇప్పుడు వాళ్ళకి తెలుగు తెలియదు కాబట్టి తమిళంలో చెప్తాను. జై సద్గురు ప్రభు మహారాజుకు. ఆయన அவர் பேர் மணி. சமையல் நல்லா பண்ணாரு. எல்லாருக்கும் கூட நான் வந்து எனக்கு ரிஸ்க் இருக்கு, எனக்கு கஷ்டமா இருக்குன்னு சொல்லாம எது சொன்னாலும் அந்த டயத்துக்கு செஞ்சு கரெக்டா வச்சுட்டாரு நமக்கு எல்லாருக்குமே சாப்பாடு. அதனால அவருக்கு அந்த குருவோட கருணை, ஆயுள் ஆரோக்கியமா அஷ்ட ஐஸ்வர்யமா அவங்க குடும்பம் எல்லாம் இருக்கணும்ன்ட்டு அவர் கூட வந்த அந்த ரெண்டு பேர் அந்த அண்ணனுங்க கூட எனக்கு ரொம்ப ஹெல்ப் பண்ணாங்க. எல்லாருக்கும் நமஸ்காரம் சொல்றேன். జై సద్గురు మహారాజ్కు జై. ఇక్కడ ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులందరూ కూడా నా కోసం ఎంతో కష్టపడి హెల్ప్ చేసినారు కాబట్టి వారికి కూడా నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై సద్గురు మహారాజ్కు జై.
నాయన తొందరపడద్దండి, ఇప్పుడు భోజనాలు వడ్డిస్తున్నారు, తినేవారు వచ్చి మళ్ళీ తిని కూర్చోవాలి. సేవా సమాఖ్య అఖిల భారత అధ్యక్షులు అధ్యక్షతన 2 గంటలకు మళ్ళీ సభ ఉంటుంది. సాయంకాలం మీరు భోజనం చేసి ఎవరైనా మీరు ప్రయాణం అయిపోయే వాళ్ళు దారిలో భోజనం చేసే కూడా మీకు భోజనం ఎక్స్ట్రా చేయించాము, కూరలు భోజనాలు అవన్నీ కూడా మీరు క్యారీల్లో కూడా తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాము. మధ్య మధ్యలో ఏమి మీరు ఇబ్బంది పడకుండా ప్రసాదం తినండి, మళ్ళీ సభలో పాల్గొని మీ క్యారీల్లో కూడా మీరు తీసుకొని వెళ్ళండి నిర్మోహమాటంగా.